జరుగుతున్న కుట్రలను తెలంగాణపై జరుగుతున్న కుట్రలను కాపాడుకుందాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం. చేసినటువంటి రాష్ట్రంగా ధాన్యాగారంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దినటువంటి నాయకుడు కేసీఆర్ గారు అనేటువంటి దాన్ని మనం చెప్పాలి. ఈరోజు అందుకు ఖమ్మం జిల్లాలో అత్యంత వెనకబడిన మండలం అంటే తిరుమలాపాలెం అని ఎందుకు చెప్పుకున్నారు. ఈ రోజు ఖమ్మం జిల్లాలో అత్యధికంగా మరి పంటలు పండిస్తున్న జిల్లా ఏ జిల్లాలో మండలం ఏమి ఏనంటే తిరుమలాపాలెం అని భక్త రామదాస్ కట్టిన తర్వాత చెప్తా ఉన్నారు. ఇవన్నీ మీకు కళ్ళకు కనపడట్లేదా? ఎలా కాళేశ్వరం కూలిపోయిందని చెప్తున్నారు, కానీ ఎలా ఉన్నది ఏనంటే ప్రజలు కూడా మరి గాడిదని గుర్రాన్ని ఒకసారి చూసినప్పుడు గాడిదలను కూడా కొన్నిసార్లు గుర్రాలను నమ్మేటువంటి స్థితి ఉన్నట్టుగా ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు చెప్పినటువంటి అబద్ధాల్ని ఆ గాడిదలను కూడా గుర్రం అనుకొని నమ్మి కాంగ్రెస్ కు ఓటేయటం వల్ల ఈరోజు తెలంగాణ మళ్ళీ అధోగతి పాలవుతా ఉంది అనేటువంటి దాన్ని మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక్క మేడిగడ్డ కాదు, కాళేశ్వరం అంటే మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ళ 3 బ్యారేజీలు, 19 పంప్ హౌసులు, 15 చెరువులు, 21 సబ్ స్టేషన్లు, 203 టన్నెల్స్, 1500 కిలోమీటర్ల కాలువలు, ఇది మొత్తం కాళేశ్వరం అని అంటే జరిగిందని మాట్లాడుతూ ఉన్నాడు. ఎవడైనా మెడ మీద తలకాయ ఉన్నటువంటి వాడు 93,000 ఖర్చు అయితే 1,00,000 కోట్ల అవినీతి జరిగిందంటే ఎలా నమ్మాలి అని చెప్పేసి మనం అడగాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే తెలంగాణ బాపు ఎవరు అని అంటే కేసీఆర్ అంటున్నారు, తెలంగాణ తెచ్చింది ఎవరు అని అంటే కేసీఆర్ అంటున్నారు. అందుకనే తెలంగాణ రాష్ట్ర చరిత్ర ఉన్నంత వరకు, తెలంగాణ ఉన్నంత వరకు, ఈ భూమి ఆకాశాలు ఉన్నంత వరకు కేసీఆర్ పేరు అనేది చిరస్థాయిగా ఉంటది. కాబట్టి ఈ కాళేశ్వరాన్ని కూడా ఇలా ఉంచితే మళ్ళీ కేసీఆర్ పేరే ఉంటది. అందుకనే కాళేశ్వరాన్ని బదనాం చేయాలనేటువంటి ఒక కుట్ర ఈ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు నుంచే చెప్తా ఉన్నది. ఎందుకు ఈ యూరియా ఇబ్బంది వచ్చింది? మీ ఎవరైనా ఏ మంత్రి అయినా ఒక్కసారైనా రివ్యూ చేశారా? ఈ యూరియాని ఏం చేస్తున్నారు? ఇంకొక ఆయన అన్నాడు చాలా ఆశ్చర్యంగా, పని లేనటువంటి వాళ్ళు యూరియా కోసం గొడవ చేస్తున్నారు. ఏమైనా తింటారా రైతులు యూరియాని? రైతులు ఏమైనా తింటారా? ఒక కార్డు తీసుకొని పోతే ఎకరం పొలం, 3 ఎకరాల పొలం, 4 ఎకరాల పొలం, 5 ఎకరాల పొలం ఉంటే యూరియా కట్ట ఒక్కటిచ్చి పంపిస్తా ఉన్నారు. యూరియా గురించి మాట్లాడటానికి చేత కాదు. ఇంకా మరి ఇంకే కరెంట్ కేసీ గారు మాట్లాడుతూ ఒక మాట చెప్పిండు. ఏమనంటే, అయ్యా మీరు అసెంబ్లీ సమావేశాలు పెట్టి దీన్ని చర్చ చేస్తున్నారు. ఈ చర్చలో మాకు తెలిసింది ఏంటంటే, పీసీ ఘోష్ గారు ఏం చెప్పిండు అనంటే, 6,50,000 రూపాయలు ఇంజనీర్ల నుంచి రికవరీ చేయమని చెప్పాడు. కానీ ఆయన ఖర్చులు ఆయన కమిషన్గా వేసినందుకు ఆయన చేసిన ఖర్చులు ఎంత అయినాయంటే 3.5 కోట్ల రూపాయలు ఖర్చు అయింది. అంటే 6.5 కోట్లలో 3.5 కోట్లు ఖర్చు పోతే 3 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వానికి లాభం జరుగుతుంది. టైం వేస్ట్ చేసి మీరు కాంగ్రెస్ పార్టీ ఎవరిని మోసం చేస్తున్నారని ఇలా వాళ్ళ ప్రతిపక్ష వాళ్ళ మరి స్వపక్షంగా ఉన్నటువంటి అక్బరుద్దీన్ గారు మాట్లాడినటువంటి మాటలు ఇవాళ మనకు కనపడతా ఉన్నాయి. అందుకనే మీద మరొకసారి తెలంగాణ జలదోపిడీ చేయాలని చేస్తున్నటువంటి కుట్రలుగా మనం భావించాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకనే మరి ఆ పేరుతోటి రేపు పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మళ్ళీ సిబిఐకి అప్పచెప్పి కాళేశ్వరంలో అవినీతి జరిగిందని మళ్ళీ ఒక ఎపిసోడ్ లాగా మళ్ళీ ఒక సీరియల్ లాగా మనసంతా నువ్వే లేకపోతే ఆ సీరియల్స్ నడిపినట్టు రేవంత్ రెడ్డి నడుపుతా ఉన్నాడు. అందుకనే ఒకటే మనం చెప్పాలి, నువ్వు సీరియల్స్ నడపడం కాదు, నువ్వు సర్కస్ నడపడం కాదు, నువ్వు ప్రభుత్వాన్ని నడుపు, నీకు దమ్ముంటే నువ్వు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయమని చెప్పేసి అడగాల్సినటువంటి అవసరం మనందరి మీద ఉంది. మన శాసనసభ్యులు కూడా తక్కువే లేదు. నేను కూడా మరి నేను మాట్లాడకపోతే ఏమవుతుందో తగుదనమ్మా అని చెప్పేసి ఆయన కూడా అసెంబ్లీలో మాట్లాడిండు, అవినీతి గురించి మాట్లాడిండు. అయ్యా, మీరా అవినీతి గురించి మాట్లాడేది? మీ ఆఫీసు ముందు 30% కమిషన్లు ఇవ్వకపోతే మాకు బిల్లులు ఇవ్వనంటున్నారని కార్యాలయం ముందు ధర్నా జరిగితే నువ్వు నిజంగా నీకు నీతి నిజాయితీ సిగ్గు ఉంటే నువ్వు రాజీనామా చేయాలి తప్ప మరొకటి కాదు. కానీ నువ్వు అవినీతి గురించి మాట్లాడుతున్నావు. 5,000 ఎకరాలకు నీళ్లు వస్తాయని జాలిముడి కడితే 5 ఎకరాలకు నీళ్లు రావటంలా 123 కోట్లు పెట్టి ఇక్కడ అండర్ డ్రైనేజ్ అని మొదలు పెడితే ఇవాళ మధుర ప్రజలు ఎంత అవస్థలు పడుతున్నారు ఇక్కడ చూస్తా ఉన్నాం. అందుకనే మరి మీరు గురిగింజ సామెతలాగా తన కింద నలుపెరగదన్నట్టుగా మీరు మాట్లాడుతూ ఉన్నారు. కేసీఆర్ గారి గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కు అర్హత ఇక్కడున్న భట్టి విక్రమార్క గారికి లేదు, రేవంత్ రెడ్డి గారికి లేదు, ఈ జిల్లాలో ఉన్నటువంటి ఏ ఒక్క మంత్రికి కూడా లేదు అని చెప్పేసి కూడా మనం ఈ సందర్భంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సీతారామ ప్రాజెక్టు గురించి కూడా మాట్లాడారు. సస్యశ్యామలం చేశారు, పాలేరు నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేశారు. అందుకనే పాలేరుని సస్యశ్యామలం చేసినా లేదు రేపు మనకి నీళ్లు మరి రావాలి మధ్య ప్రాంతానికైనంటే సీతారామ నీళ్లు పాలేరు జలాశయంలో కలపాలి. అది కలపకుండా ఆ సీతారామ నీళ్లు ఎలా వస్తాయో చెప్పకుండా, సీతారామ కట్టింది ఎవరో చెప్పకుండా 630 కోట్లు పెట్టి నేను ఎర్రుపాలెం మండలానికి నీళ్లు ఇస్తానని ఇక్కడ ఉన్నటువంటి మరి డిప్యూటీ సీఎం గారు శంకుస్థాపన చేశాడు. ఎలా వస్తాయి, ఎలా వస్తాయో ఒకసారి మీరు ఆలోచించండి. అందుకని అవినీతి కమిషన్ల కోసం మీరు చేస్తున్నటువంటి అక్రమ పనుల కోసం మరి ఈరోజు ప్రభుత్వాన్ని నిందిస్తా ఉన్నారు. కేసీఆర్ ఇచ్చారు, పిలుపు ఇవ్వగానే మరి కార్యకర్తల సమాచారం ఇవ్వగానే ఇంత పెద్ద ఎత్తున 4